మినిస్టర్ అయితే అందరినీ మీటింగ్కి పిలిచి ఇలా చెప్తూ ఉంటాడు. DBMS కాలేజ్ రిషి లేకపోవడంతో దీని ప్రఖ్యా ప్రత్యేకత తగ్గిపోతుంది. రాను రాను దీని పేరు తగ్గిపోతుంది. అప్పుడు జగదీ మేడం, రిషి, వసుధార ఉండేవారు. DBMS కాలేజ్ని బాగా చూసుకునేవారు. నెంబర్ వన్ స్థాయిలో పెట్టేవారు. ఇప్పుడు జగదీ మేడం చనిపోయింది. జగదీ మేడంతో తర్వాత రిషి కూడా చనిపోవడంతో ఈ కాలేజ్కున్న ఇమేజ్ పోతుంది. అలా పోనే వసుధార ఉంది, తను కూడా చూసుకునేది అంటే తను ఎండి ఎండి పదవికి రాజీనామా చేసి తను ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కాలేజ్కి చూసుకోవడానికి అర్హత అర్హత ఉన్న వాళ్ళు ఇష్టం చూపించడం లేదు, అయిష్టంగా ఉంటున్నారు. ఇక ఈ కాలేజ్ని మంచి స్థాయిలో ఉండాలి అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండాలని గవర్నమెంట్ తన నిర్ణయం తీసుకుంది. దానికి మీరు తల వంచక తప్పదు అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పడంతో శైలేంద్ర వీళ్ళ ఏం చేయలేక ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచించడానికి ఇంకేం లేదు. రిషి లేకపోవడం, వసుధార, జగదీ మేడం వీళ్ళెవరూ లేకపోవడం DBMS కాలేజ్కి ఉన్న ఇదే లేకుండా పోయింది. ఇప్పుడు మీలో ఎవరు అది చే దాన్ని రీచ్ చేయలేకపోతున్నారు అని అయితే అంటూ ఉంటాడు. ఇక గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి మీరు తల వంచండి అని అయితే చెప్తూ ఉంటాడు మినిస్టర్.